హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, హైకోర్టు ఆఫ్ తెలంగాణ, హైదరాబాద్. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైనటువంటి డ్రగ్ బిజినెస్ జరుగుతూ ఉంది. ఈ డ్రగ్ బిజినెస్ జరుగుతూ ఉంది. దాంట్లో గంజా కావచ్చు, రకరకాల మత్తు పదార్థాలకు సంబంధించినటువంటి బిజినెస్ విపరీతంగా జరుగుతూ ఉంది. ఈ బిజినెస్ జరుగుతున్నటువంటి సమయంలో కొంతమంది మీద ఎన్డిపిఎస్ అనేటువంటి ఒక యాక్ట్ కింద కేసులు పెడతా ఉంటారు పోలీసులు. అయితే ఈ కేసులు నమోదు చేస్తున్నటువంటి క్రమంలో కొంతమంది స్టూడెంట్స్ డ్రగ్స్కి అలవాటు పడి, మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఏంటంటే, బాగా చదువుకున్నటువంటి యువత, ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ లేదా రకరకాల ఎంబీబీఎస్ లాంటి ఇంజనీరింగ్ లాంటి కోర్సులు చదువుతున్నటువంటి అనేక మంది ఇవాళ డ్రగ్ అలవాటు పడి వ్యసన పరులుగా మారుతున్నటువంటి పరిస్థితి. మీ పిల్లల మీద తల్లిదండ్రులందరూ కూడా నేను కోరేది ఏంటంటే, ఈ పిల్లల మీద మీరు ఒక కాన్సన్ట్రేట్ చేయండి. వాళ్ళు నైట్ పబ్లకు పోతుర్రా, లేదు ఫ్రెండ్స్ తోటి పోతుర్రా, లేదు ఎక్కడ పోతుర్రు, ఏ హాస్టల్లో ఉంటుర్రు, ఏం చేస్తుర్రు అనేటువంటి ఒక కాన్సన్ట్రేషన్ పిల్లల మీద తల్లిదండ్రుల యొక్క కాన్సన్ట్రేషన్ బాగా తగ్గింది. వాళ్ళు చెడు సహవాసాలు చేస్తూ చాలామంది డ్రగ్స్కి అలవాటు పడి పడుతున్నటువంటి పరిస్థితి. డ్రగ్ తాగటమే కాదు, కన్జ్యూమ్ చేయటమే కాదు, డ్రగ్ని వాళ్ళు వాళ్ళ యొక్క అవసరాల కోసం, డబ్బుల కోసం, ఆర్థికంగా వాళ్ళ యొక్క సమస్యల నుంచి బయటపడడం కోసం కొన్ని తప్పుడు మార్గాలకు అలవాటు పడి డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి, పక్క వాళ్ళకు డ్రగ్స్ని సరఫరా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో డ్రగ్స్ కింద డ్రగ్స్ ఎన్డిపిఎస్ అనేటువంటి ఒక act, section eight, section nine, section twenty clause one ఇట్లాంటి సెక్షన్ల కింద ఒక వ్యక్తి డ్రగ్ వ్యాపారం చేస్తున్న, అక్రమంగా డ్రగ్ని కలిగి ఉన్న, అక్రమంగా డ్రగ్ని మ్యానుఫ్యాక్చర్ చేసిన, అక్రమంగా ఒక ఇంట్లో డ్రగ్ని పెట్టిన వాళ్ళ యొక్క పొజిషన్లో ఉంటే వాళ్ళందరి మీద ఈ సెక్షన్ ఎయిట్ కానీ, ట్వంటీ కానీ, సెక్షన్ ట్వంటీ త్రీ కానీ ఇట్లాంటి సెక్షన్ల కింద ఎన్డిపిఎస్ అనేటువంటి ఒక యాక్ట్ కింద సెక్షన్లు పెట్టడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేసులలో ఇరికితే ఇరికితే ఒక్కొక్క వ్యక్తి మినిమం పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు జైలు పోయేటటువంటి పరిస్థితి. ఇలా వంద రోజులు, అరవై నుంచి ఎనభై రోజులు లేకపోతే, ఒక తొంభై రోజులు లేకపోతే, జైల్లో ఉండకపోతే బెయిల్ వచ్చేటటువంటి పరిస్థితి. అందుకనే చాలా జాగ్రత్తగా నేటి యువత, విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మీరు డ్రగ్కు ఎఫెక్ట్ కాకండి, డ్రగ్స్ బారిన పడకండి. డ్రగ్ పేరుతోటి ఏ రకమైనటువంటి తాగటం కానీ, వ్యాపారం చేయటం కానీ, కలిగి ఉండటం కానీ చాలా తీవ్రమైనటువంటి నేరాలు. ఈ నేరాలలో ఇరికితే మీ జీవితాలు ఆగమైపోతాయి. ఎవరు కూడా జైలుకి వెళ్ళి బయటికి రానటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వీటన్నిటి నుంచి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని, డ్రగ్స్ అనేటటువంటి ఒక మహమ్మారి జోలికి పోకుండా ఉండాలని చెప్పేసి ఒక సోషల్ యాక్టివిస్ట్గా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. అయితే మరొక పరిణామమైనటువంటి క్రమం, కొంతమంది పోలీసులు కొంతమందిని టార్గెట్ చేసి అవసరం లేకున్నా కొంత వాళ్ళ యొక్క పవర్ చూపించుకోవాలనేటువంటి క్రమంలో కొంతమంది అమాయకుల మీద కూడా ఇలా డ్రగ్ కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి. అమాయకుల ఇండ్లలో కొన్ని ప్యాకెట్లు వేయటం, వాళ్ళని వ్యాపారం చేస్తున్నట్టుగా చిత్రీకరించటం, వాళ్ళని ఎక్కడ పట్టుకొని ఎక్కడో గట్కేసర్లో పట్టుకొని అత్తాపూర్లో పిల్లర్ నెంబర్ నూట పది దగ్గర వాళ్ళు గంజా వ్యాపారం చేస్తుంటే పట్టుకున్నట్టుగా, ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే పట్టుకున్నట్టుగా కొంతమంది ఇలా పోలీసులు, ముఖ్యంగా నార్కోటిక్ అధికారులు కొన్ని కొన్ని కేసులు అమాయకుల మీద కేసులు కట్టి జైలు పంపినటువంటి సందర్భాలు. ఆ కేసులలో అమాయకులు అరెస్ట్ చేయడంతో పాటు కొన్ని కొన్ని వాహనాలని వాళ్ళు వాడుతున్నటువంటి టాటా ఏసీలు కానీ, వాళ్ళు వాడుతున్నటువంటి ఫార్చునర్లు, జీపులు, కార్లు, లేదు ఫోర్ వీలర్స్, టూ వీలర్స్, వీటన్నిటిని కూడా సీజ్ చేయటం అనేది జరిగింది. సీజ్ చేసి సంబంధిత కోర్టులలో వాటన్నిటిని కూడా డిపాజిట్ చేయడం అనేది జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో కొన్ని వేల కార్లు, రకరకాల వాహనాలు, రకరకాల మొబైల్స్, వస్తువులు అన్నింటిని కూడా సీజ్ చేసి కోర్టులను డిపాజిట్ చేశారు. ఏదైనా ఒక నేరంలో ఒక కేసు నమోదైతే, ఒక మర్డర్ కేసు కానీ, రేప్ కేసు కానీ, ఇంకా కేసులలో ఏదైనా వాహనాలు, ఏదైనా ఏదైనా విలువైనటువంటి వస్తువులు, బంగారం కానీ డబ్బులు కానీ సీజ్ చేస్తే సంబంధిత పోలీసులు నేరం యొక్క విచారణ పూర్తి అయిన తర్వాత సంబంధిత కోర్టులలో వాటిని డిపాజిట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే డిపాజిట్ చేస్తే మిగతా కేసులలో అయితే ఏ కోర్టులో అయితే డిపాజిట్ చేస్తారో ఆ కోర్టుకు పోయి ఒక న్యాయవాదిని పెట్టుకొని మనం మీకు సంబంధించినటువంటి వస్తువుల్ని ఏదైతే సీజ్ చేస్తారో వాటిని వాహనాలను కానీ, డబ్బు కానీ, బంగారం కానీ రిలీజ్ చేయించుకోవడానికి ఒక అవకాశం. కానీ ఎన్డీపీఎస్ అనేటటువంటి ఒక ఈ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తే సంబంధిత కోర్టుకు డిపాజిట్ చేసినటువంటి బంగారం కానీ, పైసలు కానీ, డబ్బులు కానీ, లేదు వాహనాలు కానీ వాటిని రిలీజ్ చేసేటటువంటి అధికారం సంబంధిత కోర్టులకు లేదు. విచారణ చేస్తున్నటువంటి కోర్టుకు లేదు, లేదు రిమాండ్కి తీసుకున్నటువంటి కోర్టు కూడా ఆ రకమైనటువంటి అధికారం లేదు. మరి ఎక్కడ ఈ డ్రగ్ కేసులలో డ్రగ్స్ అనేటటువంటి ఎన్డీపీఎస్ అనేటటువంటి యాక్ట్లో నమోదైనటువంటి సీజ్ అయినటువంటి ఈ వాహనాలని, బంగారం, డబ్బుల్ని ఎలా విడిపించుకోవాలనేటువంటిది ఒకటి ఒక ప్రొసీజర్. సెక్షన్ ఫిఫ్టీ టూ ఏ అనేటువంటి ఒక ఎన్డీపీఎస్ యాక్ట్ ఏం చెప్తా ఉందనంటే, ఒక డ్రగ్ ప్రతి రాష్ట్రంలో డ్రగ్ డిస్పోజబుల్ కమిటీస్ ఏర్పాటు చేయాలని ఇది చట్టం చేసేటప్పుడు దాంట్లో కొన్ని నిబంధనలు పెట్టడం అనేది జరిగింది. సెక్షన్ ఫిఫ్టీ టూ అనేటటువంటి ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే, రాష్ట్రంలో ఈ డ్రగ్ డిస్పోజబుల్ కమిటీ ఏర్పాటు చేయాలి, దానికి ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్, ఒక సిపి లాంటి సిపి స్థాయి కలిగినటువంటి ఒక వ్యక్తిని ఒక చైర్మన్గా పెట్టాలి, నమోదైనటువంటి కేసుల్ని పరిశీలన చేయాలి, డిపాజిట్లు ఈ ఎన్డీపీఎస్ కేసుల సీజ్ చేయబడినటువంటి వాహనాలు, బంగారం, డబ్బులు, వస్తువులు ఏమైనప్పటికీ వాటన్నిటి మీది వాటన్నిటిని మనం సెక్షన్ ఫిఫ్టీ టూ కింద ఏర్పాటైనటువంటి ఒక డ్రగ్ డిస్పోజబుల్ కమిటీ పరిశీలన చేసి ఆ వాహనాలన్నీ రిలీజ్ చేయాలనేటువంటి ఒక ఆదేశాలు ఉన్నాయి. అయితే ఈ రాష్ట్రంలో డ్రగ్ డిస్పోజబుల్ కమిటీస్ లేవు, డ్రగ్ డిస్పోజబుల్ కమిటీస్ని అపాయింట్ చేయించలేదు. కొన్ని వేల కొలది వాహనాలు, కొన్ని కోట్ల కొలది విలువైనటువంటి వాహనాలను సీజ్ చేసేది అలా ఎన్డీపీఎస్ అధికారులు తీసుకుపోయి డిపాజిట్ చేసేది, వాటిని రిలీజ్ చేసేటటువంటి ఆదులు లేడు. ఇలా కింది కోర్టుకు పోయి దరఖాస్తులు పెడితే మాకు ఆ పవర్ లేదని సంబంధిత మ్యాజిస్ట్రేట్లు లేదు జిల్లా అధికారులు, జిల్లా జడ్జీలు, జిల్లా కోర్టులు వాటిని రిఫ్యూజ్ చేస్తున్నాయి. డ్రగ్ డిస్పోజబుల్ కమిటీకి పోతే అక్కడ డ్రగ్ డిస్పోజబుల్ కమిటీలు మా అధికార కమిటీ లేదు కాబట్టి, ఫంక్షన్ లేదు కాబట్టి వాళ్ళు అధికారులు తీసేటటువంటి అధికారం లేదు, వాహనాలను రిటర్న్ చేసేటటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి ఏంటి మార్గం అనేటటువంటి కొన్ని మేము ఆలోచిస్తున్నాం. మా దగ్గరికి కొంతమంది బాధితులు వచ్చారు. అయ్యా అన్యాయంగా మా వాహనాన్ని సీజ్ చేశారు, ఎన్డీపీఎస్లు డిపాజిట్ చేశారు, వాహనాలు ఏమంటే ఇస్తలేరు అధికారులు. మేము ఏం చేసినాం, హైకోర్టులో, గౌరవ తెలంగాణ హైకోర్టులో కొన్ని రిట్ పిటిషన్స్ వేసినాం. రిట్ పిటిషన్స్ వేసి ఎన్డీపీఎస్లో నమోదు చేసినటువంటి కేసులలో సీజ్ చేసినటువంటి వాహనాలని రిలీజ్ చేయమని చెప్పేసి ఒక రిట్ పిటిషన్స్ వేసినాం. ఈ మధ్య ఈ మధ్య వేసేసి ఒక మంచి ఆర్డర్స్ తీసుకున్నాం. తీసుకొని సంబంధిత బాధితుల యొక్క వాహనాలని రిలీజ్ చేయించింది. అట్లా మీరు ఎవరన్నా మీ యొక్క వాహనాలను ఎవరైనా సీజ్ చేస్తే డ్రగ్ డిస్పోజబుల్ కమిటీ దగ్గర ఒక దరఖాస్తు పెట్టండి. మీరు ఎవరన్నా ఒక న్యాయవాదిని అపాయింట్ చేసుకొని హైకోర్టులో రిట్ పిటిషన్స్ వేయండి. దాని ద్వారా మీ యొక్క అక్రమంగా సీజ్ చేయబడినటువంటి మీ ఎన్డిపిఎస్ల యాక్ట్లో సీజ్ చేయబడినటువంటి మీ వాహనాలని రిలీజ్ చేయించుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. దాన్ని మీరు ఉప- ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నా. నమస్కారం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.